శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ హిత బలాయ కృష్ణమోహాయ మహామాయ ప్రయశ్చతి. చాలామందికి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు. ఇప్పుడున్నటువంటి కలియుగంలో ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్య అప్పుల బాధ. గురుగారు చాలా దేవుళ్ళని తిరిగామండి, ఎన్నో పుణ్యక్షేత్రాలకు వెళ్ళాము, ఎవరు ఏది పడితే అది చేశామండి, అయినా మాకు అప్పులు పెరిగాయి కానీ అసలు అప్పులు ఏమాత్రం తగ్గలేదండి. ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ముఖ్యంగా డబ్బుతో కూడుకున్నటువంటిది అప్పు. ఈ appulu తొందరగా తీరిపోవాలి, appulu అసలు మన జీవితం నుండి వెళ్ళిపోవాలి అంటే గనక మనం ఒక్క రెమెడీ చేస్తే చాలండి, మీ ఎన్ని కోట్ల అప్పులున్నా కూడా అవి దూరం అయిపోతాయి. మీకు అప్పు తీరేటటువంటి మార్గం కనిపిస్తుంది, లేదా అఖండ రాజయోగంతో పాటు ధనయోగం ఏదో ఒక రకంగా మీ దగ్గరికి వచ్చి పడుతుంది. అంతటి విశేషమైనటువంటిది నేను చెప్పబోయేటటువంటి రెమెడీ. ఎందుకంటే అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, అప్పుల సమస్యల నుండి దూరం పడాలి అనుకునేటటువంటి వాళ్ళు నేను చెప్పినటువంటి రెమెడీని కేవలం ఒక్క పదకొండు రోజులు మాత్రమే ఆచరించండి. పన్నెండవ రోజు నుంచి మీ అప్పు తీరకపోతే నన్ను అడగండి. ఎందుకంటే కేవలం ఈ దీని యొక్క పరి ఈ దీని యొక్క పరిణామం అనేటటువంటి పదకొండు రోజులు చూడండి. తర్వాత గనక మీకు అదే రకంగా జీవితం ఉంటే గనక అప్పుడు మీరు ఏది చెప్పినా నేను చేస్తానండి. ఎందుకంటే దీని యొక్క రిజల్ట్ అనేటటువంటిది అంత విశేషంగా ఉంటుంది. తాంత్రిక విధానంలో గనక చూసుకుంటే ఏం లేదు, మీ appulu గనక ఉన్నాయి అని అంటే గనక మీకు ఎంత appulu ఉన్నాయి అన్నీ ఒక పేపర్ లిస్టు మీద రాసుకోండి. రాసుకొని మీకు టోటల్ ఒక క్యాలిక్యులేషన్ వస్తుంది. ఆ టోటల్ ఎంత ఉంది, పది లక్షల, పన్నెండు లక్షల, యాభై లక్షల, కోటి రూపాయల, అవన్నీ కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ యొక్క క్యాలిక్యులేషన్లో ఒక అంకె వస్తుంది. ఒక పది లక్షలు, లేదంటే ఒక ఐదు లక్షలు, ఒక రెండు లక్షలు, మీకు ఎంత అప్పు ఉందో ఆ చిట్ట చివరకు టోటల్ ఒక అంకె వస్తుంది. ఆ అంకె ఏదైతే వస్తుందో మీరు ఏం చేస్తారంటే రావి చెట్టు యొక్క ఆ వేరుని తీసుకొని, అంటే ఒక పెన్ను లాగా చేసుకొని, ఏదైతే నేను చెప్పినట్టు మూడు ద్రవ్యాలు ఉన్నాయి, అంటే పసుపు, కుంకుమ, సున్నము, ఈ మూడు ద్రవ్యాలను కలిపి ఒక దగ్గర నీళ్లు పోసి కలుపుతారు కదా, దానితో ఆ రావి చెట్టు మీద ఓం శ్రీం హ్రీం క్లీం ఈ మూడు పదాలు గనక రాస్తే మీకు వేల కోట్ల అప్పు ఉన్నా అది తొందరగా తీరిపోయేటటువంటి అదృష్ట యోగం అనేటటువంటిది మీకు కలుగుతుంది. రావి చెట్టు మీద అంత విశేషమైనటువంటి ఎన్నో మహిమలు. ఎందుకంటే మన సనాతన ధర్మంలో రావి చెట్టుని కూడా మనం పూజిస్తున్నామంటే దాంట్లో మనకు తెలియనటువంటి నిగూఢ రహస్యాలు ఎన్నో ఉన్నాయి. వేరుతో మొదలుకొని ఆ వృక్షం యొక్క చివరి వరకు దానిలో అద్భుతమైనటువంటి శక్తులు, అద్భుతమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ దాగి ఉంది. అంటే ఈ రావి చెట్టు యొక్క ఆకుని గనక తీసుకొని ఇలాంటి రెమెడీ గనక మనం చేస్తే ఎంత అప్పులున్నా కూడా అవి శాశ్వతంగా తీరిపోయేటటువంటి ఒక గొప్పనైనటువంటి మార్గము, అవకాశం మీకు కనిపిస్తుంది. అంటే వందల కోట్ల అప్పులున్నా తొందరగా తీరిపోతాయి ఈ రెమెడీ చేస్తే. ఇది చూడడానికి చాలా చిన్న రెమెడీగానే అనిపించవచ్చు, కానీ సాధన సాధ్యతే సాధ్యమన్నారు. ఒక్కసారి ప్రయత్నం చేస్తే పోయేది ఏమీ లేదు. ఒక్కసారి మీరు నమ్మకంతో ఆ దైవం మీద విశ్వాసంతో ఈ రకంగా చేసి చూడండి. మీ అప్పులు తీరకపోతే అప్పుడు నన్ను అడగండి, మీ అప్పులు అన్ని యథావిధిగా తీరిపోతాయి. ఎలా అయితే అప్పు మీకు ప్రారంభమైందో అదే రకంగా మీకు అప్పులు అనేవి తగ్గుకుంటూ తగ్గుకుంటూ ఒక రోజు వచ్చేసరికి మీకు రూపాయి అప్పు లేకుండా అయిపోతుంది. అప్పు లేకపోతే ఆ ప్రశాంతత ఎలా ఉంటుంది అనేటటువంటిది మీరే అనుభవిస్తారు. ఎందుకంటే అప్పుల బాధలు, అప్పుల ఊబిలు అనేటటువంటి ఎలా ఉంటాయో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి అప్పులు జీవితంలో అప్పులు ఉన్నటువంటి వ్యక్తి ఏం కోరుకుంటాడో తెలుసా? అబ్బా, నా జీవితంలో ఏం లేకపోయినా సరే అప్పు అనేటటువంటి లేకపోతే నా అంత మహారాజు లేడు అనేటటువంటి ఒక మనసులో ఒక థాట్ ఉంటూ ఉంటుంది. అలాంటి థాట్ మీరు నిజం చేసుకోవాలంటే గనక నేను చెప్పినటువంటి రెమెడీ చేసుకోండి. మీకు అద్భుతమైనటువంటి అవకాశం మీకు ఇస్తున్నాను. ఎందుకంటే తాంత్రిక విధానంలో ఇది ఒక పద్ధతి ఉంది. దీనిని భక్తి శ్రద్ధలతో నమ్మకంతో కనుక చేస్తే మీకు రాజయోగముతో పాటు రాజభోగాలు కూడా వచ్చే అవకాశము, మీ అప్పులన్నీ తీరిపోయే అవకాశం కూడా దీని ద్వారా కలుగుతుంది. ఇది నమ్మి చేయండి, మీ యొక్క అదృష్టాన్ని పరిష్కరించుకోండి. మరి ఎన్ని రోజులు చేయాలి గురువు గారు అనేటటువంటి ఒక ఆలోచన కూడా మీకు రావచ్చు. ఈ యొక్క పరిహారం అనేటటువంటిది కేవలము రోజు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు స్నానం అన్నీ చేసుకున్న తర్వాత ఏడు నుంచి ఎనిమిది గంటల లోపు చక్కగా ఈ యొక్క మంత్రాన్ని ఆ రావి చెట్టు మీ రావి చెట్టు ఆకు ఉంటుంది కదా, దాని మీద రాసి మీరు ఆ అదృష్టాన్ని పరిష్కరించుకోండి. అలాగే మరి ఆ ఆకుని ఎక్కడ పెట్టాలి గురువు గారు అంటే, ఆ ఆకుని మీరు ఏం చేస్తారంటే ఒక పళ్ళెం తీసుకోండి. పళ్ళెంలో నీళ్లు వేసి ఆ ఆకుని ఆ నీళ్ళల్లో పెట్టండి. ఏ విధంగానైతే ఆ పళ్ళెంలో నీళ్లు పోసి ఆ యొక్క మనం రాసినటువంటి రావి చెట్టు ఆకును ఆ పళ్ళెంలో వేస్తారో అప్పటి నుండి మీ కౌంటౌన్ స్టార్ట్ అవుతుంది. మీ యొక్క అప్పులు ఏ విధంగా తీరాలి, ఏ విధంగా తీర్చాలి అనేటటువంటిది ఆ అమ్మవారు లక్ష్మీదేవి చూసుకుంటుంది. అంత విశేషమైనటువంటిది ఈ రెమెడీ. ఈ రెమెడీని చేసుకోండి, తప్పకుండా మీకు అదృష్ట యోగం అనేటటువంటిది కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.